సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ మీద ఏ ప్రచారం జరిగినా అదే వందకు వంద శాతం నిజమవుతుంది. ఇప్పుడు అలా ఒక ప్రచారం ప్రూవ్ అయింది. హాలీవుడ్ బ్యానర్ల సాయంతోనే ఈ మూవీని యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ చేస్తున్న రాజమౌళి అన్న ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. అదే ఇప్పుడు అఫీషియల్గా కన్ఫర్మ్ అవుతుంది. Hollywood top banner Warner Brothers ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్టీన్తో టైఅప్ అయింది. అంతే, దెబ్బకి పదివేల కోట్ల డీల్ ఫైనల్ అయినట్టే అన్న వార్త వైరల్ అయింది. నవంబర్ దగ్గరకు వస్తున్న కొద్దీ ఇలా చాలా డీటెయిల్స్ రివీల్ కాబోతున్నాయి. ఇక అవతార్ డైరెక్టర్ సీన్లోకి వచ్చి టీజర్ రిలీజ్ చేస్తే అదెంత హైప్ క్రియేట్ చేస్తుందో, అదెంత సెన్సేషన్ అవుతుందో. అలాంటి బ్లాస్టే ఇంకొకటి రెడీ. అదేంటో మీరే చూసేయండి.
వార్నర్ బ్రదర్స్ అంటేనే హాలీవుడ్ టాప్ ఫైవ్ బ్యానర్లో ఒకటి. హాలీవుడ్ క్లాసిక్స్ తీయటంలోనే కాదు, డిస్ట్రిబ్యూషన్లో కూడా ఈ సంస్థ టాప్ ప్లేస్లో ఉంటుంది. ఈ సంస్థ చేతిలో ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఎనిమిది వేల థియేటర్ల వరకు ఉన్నాయి. అలాంటి ఈ సంస్థతో S S M B twenty nine movie deal set అయింది. మరో పన్నెండు వేల థియేటర్స్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని Jurassic Park fame Steven Spielberg సంస్థ అయిన డ్రీమ్ వర్క్ సంస్థ రిలీజ్ చేయబోతుంది. ఇక పదిహేను వేల థియేటర్స్లో అవతార్ ఫేమ్ జేమ్స్ కెమెరన్ సమర్పకుడిగా ఉండబోతున్నాడు. అందుకే నవంబర్లో అవతార్ త్రీ ప్రమోషన్ కోసం ఇండియాకు వస్తున్న తను S S M B twenty nine movie teaser launch చేసి ప్రమోషన్లో సపోర్ట్ చేయబోతున్నాడు. ఇప్పటి వరకు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ తాలూకా ఏ విషయమూ బయటకు రానికుండా రాజమౌళి జాగ్రత్త పడుతున్నాడు. కానీ చాలా విషయాలు లీకుల రూపంలో లేదంటే రూమర్లు, ప్రచారాల రూపంలో బయటకు వస్తున్నాయి. వచ్చిన వాటిలో వందకు తొంభై శాతం నిజమవుతున్నాయి. ప్రజెంట్ కెన్యాలో షూటింగ్ పూర్తి చేసుకున్న S S M B twenty nine movie team Ramoji film సిటీలో కాశీ సెట్ వేసి డివోషనల్ సీన్ షూట్ చేస్తున్నారు. ఇక ఒక Indian movie Hollywood top banner అయిన వార్నర్ బ్రదర్స్ డ్రీమ్ వర్క్స్తో ఇంత పెద్ద డీల్ కుదుర్చుకోవటం మామూలైతే కాదు. వార్నర్ బ్రదర్స్, డ్రీమ్ వర్క్స్ రెండూ కూడా శత్రువు లాంటి సంస్థలే అంటారు. అలాంటి రెండు హాలీవుడ్ సంస్థలు ఒకే ఇండియన్ సినిమాతో డీల్ కుదుర్చుకోవటం కూడా వరల్డ్ మీడియాను షేక్ చేస్తుంది. ఇంకా అఫీషియల్ ప్రకటన రాలేదు, కానీ దసరాకు సోషల్ మీడియాలో ప్రకటన రావచ్చు. దీపావళికి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టైటిల్తో పాటు టీజరు రావచ్చు. మొత్తానికి యాభై ఐదు వేల థియేటర్స్లో ఓ మూవీని తీసుకొస్తే రిలీజ్కి ముందే దానికి హైప్ రావాలంటే ఏం చేయాలో అదే చేస్తున్నాడు జక్కన్న. సో అంతా అనుకున్నట్టే జరిగి యాభై ఐదు వేల థియేటర్స్లో ఈ సినిమా ఒక్క వారం ఆడినా పదివేల కోట్లు కేవలం అంటే కేవలం వారంలోనే వచ్చేయచ్చు. అదే జరిగితే పాన్ వరల్డ్ గేట్లు కూడా బద్దలు కొట్టిన ఘనత రాజమౌళికే దక్కుతుంది.